Jagtial జిల్లా చొప్పదండి నియోజకవర్గం కొడిమ్యాల మండలం తిప్పాయపల్లి గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో బీజేపీ నేతల ఆధ్వర్యంలో బండి సంజయ్ కుమార్ చేపట్టిన సైకిళ్ల పంపిణీ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి మండల బీజేపీ అధ్యక్షులు, నాయకులు, గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. బీజేపీ మండల ఉపాధ్యక్షుడు బొక్కెన అరుణ్ కుమార్ మాట్లాడుతూ, గ్రామీణ విద్యార్థులు సులభంగా పాఠశాలకు చేరుకునేందుకు ఈ సైకిళ్లు ఉపయోగపడతాయి. విద్యార్థుల భవిష్యత్తు దిశగా ఇది చిన్న అడుగైనా పెద్ద మార్పు తీసుకురాగలదు అని అన్నారు. పాఠశాల ప్రాంగణంలో సైకిళ్లను అందుకున్న విద్యార్థుల ఆనంద కిలకిలాలు మారుమోగాయి. తల్లిదండ్రులు సైతం ఈ కార్యక్రమాన్ని అభినందించారు.
ఈరోజు మీకు ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా? మీరు వీటిని స్ఫూర్తిగా తీసుకొని మీరు 10th క్లాస్లో మంచి రిజల్ట్ అనేది సాధించాలని ఆశిస్తున్నాము. మీ తల్లిదండ్రులకు కానీ ఈ స్కూల్కి కానీ మీ రిజల్టే నెక్స్ట్ ఈ మంచి ఎన్రోల్మెంట్ కావాలంటే ఈ స్కూల్లో మీ రిజల్టే ముఖ్యం, ఓకేనా? ఎట్టి పరిస్థితుల్లో మీరు మంచిగా మార్నింగ్ స్టడీ అవర్స్ కానీ ఈవినింగ్ స్టడీ అవర్స్ కానీ మీకు ఈ సైకిల్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో స్కూల్కి రెగ్యులర్గా వచ్చి మంచిగా చదువుకొని మీ తల్లిదండ్రులకు కానీ పాఠశాలకు కానీ మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తున్నాను.
సార్ ఒకసారి బండి సంజయ్ గారికి ధన్యవాదాలు ఒక స్లోగన్ ఇప్పించండి అందరితో. ఒకసారి చెప్పండి first.
We being grateful for having this kind of MP sir, Shri Bandi Sanjay garu. Sir, thanks for giving this cycles.
From 10th class. First, good afternoon to everyone. I am రోజు ఇంటికాడ నుంచి వచ్చేసరికి రోజు లేట్ అవుతుంది, క్లాసెస్ మిస్ అవుతున్నాం. ఈ సైకిల్ ఇచ్చినందుకు బండి సంజయ్ గారికి, మిగతా లీడర్స్ అందరికీ వెరీ వెరీ thanks.
Bandi Sanjay గారు పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజును పురస్కరించుకొని మోడీ గిఫ్ట్గా బండి సంజయ్ గారు చేపట్టిన ఈ కార్యక్రమం ఎంతో పిల్లలకు, స్టూడెంట్స్కు ఉత్సాహాన్ని ఇస్తూ ప్రతి ఒక్కరు గవర్నమెంట్ స్కూల్కు పోయి చదువుకుంటే బాగుండు, ఆ గిఫ్టులు మాకు వచ్చినాయి అనే విధంగా ఈరోజు విలేజ్లలో పాఠశాలల్లో అటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. పిల్లలు మాత్రం సంతోషంగా ఉన్నారు. దూరం నుంచి బ్యాగులు మోసుకుంటూ రావడానికి ఇబ్బంది పడకుండా ఈ సైకిల్ ఎంతో ఉపయోగపడతాయని వాళ్ళు భావిస్తున్నారు. బండి సంజయ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నారు స్టూడెంట్స్.
ఈ కార్యక్రమం ఇటువంటి ఎన్నో చేయాలని, ఇంకా ముందు ముందు మంచి కార్యక్రమాలు తీసుకురావాలని బండి సంజయ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మా తిప్పాయపల్లి స్కూల్ తరపు నుంచి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము.